ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మీ జీవితాలలో దేవుని అద్భుతాలను పొందుటకు మీరు నిరీక్షణను కోల్పోకండి. మీరు నిరీక్షణ కలిగి ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుడు మీకు సహాయము చేస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనసును ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. మరియు కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి అన్న వచనముల ప్రకారము ఈరోజు మీ అవసరతలేమైనను సరే వాటన్నిటినీ దేవుని దివ్య హస్తాలకు అప్పగించండి. ఆయన మీకు సహాయము చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, మన విశ్వాసపు చేతులని పైకెత్తమని, ప్రార్థన మోకాళ్ళని దృఢముగా చేసుకోమని దేవుని వాక్యము మనల్ని ప్రోత్సహిస్తుంది. ఒక్కసారి మన విశ్వాసము అలసిపోయి వడలిపోయి నిరాశపడిపోతుంది. మన ప్రార్థనలో తీవ్రత పదను తగ్గుతుంది. చదువబడిన వాక్యములో కనిపించే దృశ్యము కొట్టొచ్చినట్టుగా ఉంది. మనం ఒకసారి ఎంత నిరుత్సాహపడిపోతామంటే ప్రతి చిన్న అడ్డంకికి చతికిలబడిపోతాం, భయపడిపోతాం. దాన్ని ఎదుర్కోకుండా చుట్టూ తిరిగి నడిచి వెళ్ళాలనిపిస్తుంది. తేలికైనటువంటి దారులను వెతుకుతాం. ప్రియులారా, ఒకవేళ మీకేదన్నా అంగవైకల్యము ఉండి దేవుడు దాన్ని బాగు చేయడానికి సిద్ధముగా ఉన్నాడనుకో, కానీ అందుకోసం నీవు చేయవలసింది నీకు కష్టముగా అనిపిస్తుంది. మనుషుల్ని సహాయం అడగడం తేలిక అనిపిస్తుంది. లేకపోతే ఏదో విధముగా దానంతటిని తప్పించుకోగలిగితే బాగుండుననిపిస్తుంది. అత్యవసర పరిస్థితులని తెచ్చిపెట్టే సమస్యలు ఎన్నిసార్లు మనకెదురవ్వలేదు. వాటిని తప్పించుకోవడానికి ఎన్నిసార్లు మనము సాకులు చెప్పలేదు. దాని గురించి ఆలోచించడానికి ఇప్పుడప్పుడే నేను సిద్ధముగా లేను అంటావు. అలా కాదు, ఎంతో కొంత త్యాగము చేయాలి.
ఎంతో కొంత లోబడాలి. ఏదో ఒక యెరికో పట్టణాన్ని పట్టుకోవాలి. ప్రార్థనకు ఏదో ఒక జవాబు వచ్చేదాకా కనిపెట్టాలి. ఎంతో కొంత అస్వస్థతను భరించాలి. ఎంతో కొంత నష్టపోవాలి. సహనము వహించాలి. ప్రియులారా, దేవుడు అంటున్నాడు, వేలాడిపోతున్న చేతుల్ని పైకెత్తండి, వరదలో కూడా సూటిగా నడిచిపోండి. మీ కళ్ళ ఎదుటే నీళ్లు చీలి మీకు దారినిస్తాయి. ఎర్ర సముద్రము పాయలవుతుంది, యోర్దాను నది దారినిస్తుంది. దేవుడు మిమ్మల్ని విజయంలోనికి నడిపిస్తాడు. ప్రియులారా, మీ కాళ్ళు దారి తప్పిపోనివ్వకండి. మీ విశ్వాసమును బలపడనివ్వండి. ధైర్యముగా ముందుకు సాగిపోండి. మీకు లొంగని యెరికో ఏది ఉండదు. ఏ ప్రదేశంలోనూ నీ కలవి కాని సైతాను బలము ఉండదు. ఇది మనకెంతో ప్రయోజనకరము, అనుసరణీయము అయిన పాఠము. ప్రియులారా, నిరుత్సాహాన్ని పట్టించుకోవద్దు. ఎందుకంటే నీటిలో స్టీమరు కదులుతున్నట్లుగా నీటిని దున్నుతూ ముందుకు సాగండి. ఎండైనా వానైనా, సముద్రము ప్రశాంతముగా ఉన్నా, అలలు రేగుతున్నా నీ సరుకును గమ్యానికి చేర్చడమే నీ విధి, నీ గురి అయి ఉండాలి. ప్రియులారా, గోధుమలు నలుగును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా క్రీస్తు చేతుల్లో నలుగనిదే మనమెవరము ఈ లోకములో ఆకలిగొన్న వాళ్ళకి ఆహారము కాలేం. గోధుమలు నలగాలి. తన్ను ఎన్నుకున్న వాళ్ళకి ఆహారముగా దేవుడు మనల్ని చేశాడు. ఆ ఆహారము తన పిల్లల ఆకలి తీర్చడానికి ముక్కలు ముక్కలుగా కావాల్సి ఉంటే ఆయన నామానికే ఘనత మహిమ కలుగుతుంది. మనము పూర్తిగా కాలిపోయేదాకా వెలుగునిస్తూనే ఉంటాం. రక్తము చివరి బొట్టు కారేదాకా దీవెన్న వాక్యాలు పలుకుతాం. ప్రియులారా, విశ్వాసము పరిశుద్ధత రగులుకోవడానికి సాధనాలుగా దేవుడు బాధల్ని నియమించాడు. పరిశుద్ధ లేఖన భాగములో ఒక అతి ప్రాముఖ్యమైన వ్యక్తిని దేవుడు నలిపి పిండి చేసి ఆకలిగా వారికి ఆహారముగా తయారు చేశాడు. ఈ శిక్షణ పొందినందుకే అబ్రహామును విశ్వాసులకు తండ్రి అన్నారు. ఎందుకంటే శ్రమలోను విధేయతలోనూ అందరికీ ప్రథమ స్థానములో నిలబడ్డాడు అబ్రహాము. దేవుడు యాకోబును ఈ విధముగా నూర్చాడు, నలగొట్టాడు. ప్రియులారా, యోసేపు పిండి పిండి అయ్యాడు. సింహాసనము ఎక్కడానికి అతడు పోతీఫరు వంటశాల గుండా, చెరసాల గుండా వెళ్ళవలసి వచ్చింది. దావీదును పక్షిని వేటాడినట్లు వేటాడారు. దెబ్బలు తగిలి అలసిపోయి కాళ్ళలో సత్తువ లేక గోధుమలు నలిగినట్లు నలిగిపోయాడు. పౌలు కూడా ఆ కొరడ దెబ్బలు, రాళ్ల దెబ్బలు, గాయాలు పొంది ఉండకపోయినట్లయితే అన్యజనులు చాలామందికి ఆత్మీయ ఆహారము దొరికేది కాదు. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును అన్న వచనము ప్రకారము మనకేదైనా సందేహము కలిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎన్నెన్నో గొంతులు అటు వెళ్ళమని ఇటు వెళ్ళమని మనకు సలహాలు ఇస్తుంటాయి. యుక్తాయుక్త విచక్షణ ఒక సలహాను, విశ్వాసం మరో సలహాను ఇచ్చినప్పుడు ఏమి చేయాలి? ముందు మనము కుదుటపడి అడ్డొస్తున్న స్వరాలన్నిటినీ ఊరుకోబెట్టి దేవుని పరిశుద్ధ సన్నిధిలో మౌనము వహించి ఆయన వాక్యాన్ని ధ్యాన సహితముగా చదవాలి. మన ప్రవృత్తిని ఆయన ముఖ కాంతిలోకి ఎత్తిపట్టుకోవాలి. దేవుడు ఏ నిర్ణయాన్ని చేస్తాడోనని ఆతృతగా కనిపెట్టాలి. ఎక్కువ ఆలస్యము లేకుండానే నీలో ఒక నిర్దిష్టమైన అభిప్రాయము కలుగుతుంది. దేవుని రహస్య జ్ఞానము నీకు ముందుగానే అర్థమైపోతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నడవవలసిన దారి గురించి తెలుసుకోలేకపోతున్నావా? నీ ప్రశ్నల్ని దేవుని ఎదుట పెట్టు. ఆయన చిరునవ్వు కాంతిలోనే, ఆయన కల్పించిన కారు మబ్బుల అంధకారములోనే నీకు అవునని గాని కాదని గాని జవాబు తెలిసిపోతుంది. ఇహలోకపు వెలుగు నీడలు నిన్నంటని ఏకాంతములోనికి నీవు చేరుకోగలిగితే, మానవ జ్ఞానం నీ చెంత చేరలేని చోటికి నీవు వెళ్ళిపోగలిగితే, నీ తోటి వాళ్ళంతా వెంటనే ఏదో ఒకటి చేసేయమని గోల పెడుతున్న నువ్వు మాత్రం మౌనముగా దేవునిపై దృష్టి నిలుపుకొని కనిపెట్టగలిగిన ధైర్యము నీకుంటే దేవుని చిత్తము నీకు తేటగా అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని గురించి ఒక కొత్త అవగాహన నీలో పుడుతుంది. ఆయన ప్రేమ నిండిన హృదయము గురించి నీకొక లోతైన అంతర్దృష్టి ఏర్పడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అద్భుతము పొందుటకు నిరీక్షణ కలిగి ఉండుటయే మార్గము. కాబట్టి నిరీక్షణను కోల్పోకండి. ఎందుకంటే దేవుడు మన కష్టమును తొలగించి ఆశీర్వదిస్తాడు. విశ్వాసాన్ని కోల్పోక మీ యొక్క నిరీక్షణ లేని స్థితి మహిమాన్వితమైన సాక్ష్యముగా మారిపోతుంది. అటువంటి నిరీక్షణను పొందుకోవాలంటే ఆ నిరీక్షణ యేసే. ఈరోజు ఆ యేసు దగ్గరికి రండి. మీరు కోల్పోయిన నిరీక్షణను తిరిగి పొందుటకు ఆయన మీకు సహాయము చేస్తాడు. ఎప్పుడంటే మీరు ఈ లోక అవసరతలన్నిటినీ విడిచిపెట్టి మీరు ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఆయన మీ కుడి చేతిని పట్టుకొని ఈరోజు మీ అవసరతలు ఏవైనా సరే వాటన్నిటినీ క్రీస్తు యేసులో సమస్తాన్ని తీర్చి మీ దుఃఖాన్ని సంతోషముగా మార్చి మిమ్మల్ని ఒక సాక్షిగా ఉండునట్లు మార్చి పరవశింపజేస్తాడు. అటే రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను విశ్వాసము కలిగి ఆయనలో ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశింపజేసి మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, సమయమును బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, నీ సాక్ష్యము ద్వారా మమ్మను ప్రోత్సహించినందుకే నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించున్నాం. అయ్యా, నీ యొద్దకు ఈరోజు మా అవసరతలన్నిటినీ తీసుకొని వస్తున్నాం. అయ్యా, మా కొరతలను తీసివేయము. నీ నుండి ఆశీర్వాదములను పొందుకొనుటకు మాకు కావలసిన విశ్వాసమును అనుగ్రహించుము. దేవా, నీ యొద్ద నుండి మేము అద్భుతములను పొందుకొనుటకు మాకు కావలసిన గొప్ప నిరీక్షణను దయచేయము. దేవా, నీ రక్షణను పొందుకున్న మేము ఇతరులకు సాక్షిగా జీవించినట్లు, ఎల్లప్పుడూ నీ కొరకు కనిపెట్టుకొని ఉండునట్లు మమ్మను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వ్యవసాయ పనుల కొరకు సమస్తమును వారు సిద్ధపరుచుకొనుచుండగా బిడ్డలకు కావలసిన ఆర్థిక సహాయమును శరీర బలమును, మంచి జ్ఞానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.